నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడ ఏ లోతులో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, ప్రభు ఈ మాట ద్వారా నిన్ను లేవనెత్తుతున్నాడు. ఎందుకంటే ఆయన మాట మాట్లాడితే నీ సమస్య సమాధానంగా మారిపోతుంది. నీ యొక్క బంధకముల నుంచి నువ్వు విడుదల పొందుతావు. ఎందుకంటే మాట్లాడేది ప్రభు. ఆయన వాక్యం ద్వారా ప్రతి బంధకం నుంచి నీకు విడుదల తప్పకుండా అనుగ్రహిస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన కృప మనల్ని ఎన్నడూ విడవదండి. మనం అనుకుంటాం సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కృంగిపోయినప్పుడు ప్రభు నన్ను విడిచిపెట్టాడు అని. కానీ ఆయన ఎన్నడూ విడువను ఎడబాయనని వాగ్దానం చేశాడు. మనుషులు ఎవరైనా ఏదైనా మాట చెప్తే తప్పిపోవచ్చు, ఎవరన్నా అధికారులు ఏదైనా మాట ఇస్తే వారు తప్పిపోవచ్చు. కానీ మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన సర్వాధికారి కాబట్టి ఎన్నడూ మాట తప్పని దేవుడు. నీకు ఇచ్చిన మాట ఆయన బ్రతుకాలం అంతా, నీ జీవితకాలం అంతా అది ఎప్పుడు కూడా అది నెరవేర్పు జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మాట ఇచ్చింది దేవాదేవుడు కాబట్టి. నా కృప నిన్ను విడిచిపోదన్న మాట నీకుంది కాబట్టి నువ్వు ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు, ఏ విషయంలో అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ మాట పట్టుకొని నువ్వు కృంగిపోయినప్పుడు, అధైర్యపడ్డప్పుడు ఈ మాట పట్టుకొని నాకు వాగ్దానం చేసావు కదా, నాకు చెప్పావు కదా, నీకు సమస్యలో ఉన్నాను ప్రభా, నన్ను విడిపించు ప్రభా అంటే తప్పకుండా నువ్వు ఉన్న బంధకం నుంచి ఆయన లేవనెత్తాడు. నువ్వున్న సమస్యలో నుంచి నిన్ను విడిపిస్తాడు. నువ్వున్న బాధలో నుంచి, నువ్వున్న కన్నీటిలో నుంచి నిన్ను పైకి లేవనెత్తాడు. ఎందుకంటే ఆయన నీతో ఉన్నాడు, నిన్నెప్పుడు విడిచిపెట్టాడు. చూడండి, హాగరు అరణ్యంలో ఒంటరిగా ఏడుస్తూ ఉంటే ఎవరు చూశారు? అబ్రహాం విడిచిపెట్టాడు, సారా విడిచిపెట్టింది, తనకున్న వారందరూ విడిచిపెడితే ఒంటరిగా ఎడారిలో ఏడుస్తున్న ఈ హాగర్ని ఎవరు చూశారండి? ప్రభు. ఈ హాగరు ప్రభుకి ఎలాంటి ప్రయోజనమైన వ్యక్తి కాదు, అసలు భక్తిలో ఉన్న వ్యక్తి అసలే కాదు. కానీ ఏడుస్తున్న ఈ స్త్రీ వైపు ప్రభు చూశాడు. ఆయన హాగర్నే విడిచిపెట్టలేదే, నిన్ను నన్ను ఎలాగ విడిచిపెడతాడు? హాగర్ను చూసి ఆమెతో మాట్లాడి నిన్ను కూడా ప్రత్యేక జనాంగంగా నిన్ను కూడా ఆశీర్వదిస్తాను, ఏడవకు, బాధపడకు, నీ కన్నీళ్లు తుడుచుకొని ఆమెకు చెప్పినప్పుడు ఆమెకు ధైర్యం కలుగుతుంది. ఎందుకంటే మాట్లాడింది ప్రభు. ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా సమస్యల్లో ఉన్నావా? బంధకంలో ఉన్నావా? అప్పుల్లో కూరుకుపోయావా? ఎవరికైనా ఏ మాటన్నా చెప్పి తప్పిపోయి వాళ్ళు ఏమైనా భయపెడుతూ, బాధిస్తూ, ఇబ్బంది కలిగిస్తున్నారా? అయితే ఒకటే, నీ కన్నీరు ఆయన చూస్తున్నాడు, నీ బాధ ఆయన చూస్తున్నాడు, నీ వేదన ఆయన చూస్తున్నాడు. ఆయన ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టడు. చూడండి, ప్రయోజనకరమైన వ్యక్తి కాకపోయినా హాగర్నే విడిచిపెట్టలేదే. మరి నువ్వు ప్రార్థిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, ఆయన యందు నమ్మిక ఉంచావు, నిన్నెందుకు విడిచిపెడతాడు? విడువడు. ఆయన కృప ఎన్నడూ విడిచిపోదు. ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. నువ్వు నన్ను ఎన్నడూ విడిచిపోని దేవుడు అని నమ్ము. నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతు. ఈ మాట నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలా, శక్తిని పొందుకోవాలా, విశ్వాసంలో వృద్ధి పొందించబడాలి నాయన. నా కృప ఎన్నడూ విడిచిపోదన్న మాటతో ప్రతి బిడ్డను దర్శిస్తున్నావు, మాట్లాడుతున్నావు. అవును, ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు, బలపరిచే దేవుడు, ఓదార్చే దేవుడు, కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచే దేవుడు నాయన. ఈ మాటలతో ప్రతి ఒక్కరు తండ్రి తృప్తి పడాలి, బలపరచబడాలి నాయన. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి అయినా. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో ఈ బిడ్డలకు అందరికీ తోడుగా ఉండండి. కాలేజీలు, స్కూల్కి వెళుతున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి ప్రయత్నం నీ బిడ్డలకు సఫలం చేయమని ప్రార్థిస్తున్నాను. వెళుచున్న ప్రతి పని బాటలు నీ బిడ్డలకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను. ప్రతి మార్గంలో సరళం చేయండి. పాదములకు రాయి కూడా తగలకుండా నీ దూతలకు ఆజ్ఞాపించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను నీ సన్నిధిలో స్థిరపరిచి నీ క్షేమంతో, నీ సమాధానంతో, నీ ఆశీర్వాదములతో ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాలను నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.